చూడు, అందరూ సంక్రాంతి పండుగ పిల్లలంతా పటాకులు ఎక్కిస్తుంటే నీ కొడుకు ఇంకా చదువుకుంటున్నాడు. కలెక్టర్ అవుతాడు వాడు.
లేదే చెయ్యతుడు.
లేదా వచ్చే సంక్రాంతికి అంతా కలెక్టర్ అవుతాడు.
లేదే చెయ్యనయ్యేది.
పెద్దరెడ్డి, నీ పెందం ఎంత?
లక్ష.
చిన్నరెడ్డి, పెద్దరెడ్డి గారిది పెందం లచ్చంట, నీదెంత?
నా నచ్చని. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఉమేష్. నేను సోషల్ మీడియా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సంక్రాంతి సంబరాల గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. ఆ, మీ పేరేం పేరు సార్?
సార్, నా పేరు వచ్చేసి రాఘవేంద్ర సార్.
ఆ, మీ ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకుంటారు సార్?
సార్, మా ఊర్లో సంక్రాంతి సంబరాలు వచ్చేసి మేము పొద్దు ఉదయాన్నే లేచిన వెంటనే పటాకులు అయితే ఎగరేస్తాం సార్. పటాకులు ఎగరేసిన తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే ఐదు రకాల పిండి వంటలు చేస్తారు సార్. అలాగే పిండి వంటలు తినేసిన తర్వాత మేము ఆహ్లాదకరంగా మా పొలాలకు వెళ్ళేసి పచ్చదనంగా చూసుకొని వచ్చేస్తాం సార్. ఇంకా కోడి పందాలు అలాంటి జోలికైతే మేము అస్సలు వెళ్ళాం సార్.
ఓకే ఓకే ఆ, ఓకే సార్, ఈరోజు నా బర్త్డే, మీకు గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
సార్, thank you sir, మీరు ఇచ్చే గిఫ్ట్ నాకు. సార్, ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి సార్, ఎందుకంటే మేము మీరు ఏదో సంక్రాంతి సంబరాల గురించి మాట్లాడదామంటే వచ్చినాను. ఇలాంటివి మాకు ఏం అవసరం లేదు సార్, ఎంకరేజ్ చేయకండి. ఇలాంటివి ఎంకరేజ్ చేయాలనుకుంటే మా అన్న వాళ్ళు, మా తమ్ముని వాళ్ళు అయితే తాగుతారు, వాళ్ళకైతే ఇచ్చేయండి సార్, వాళ్ళు వచ్చేస్తారు.
ఆ, ఓకే. ఆ, సార్ చాలా మంచివాని అంటున్నాడు, మందాగని అంటున్నాడు, కోడి పందాలు పోను అంటున్నాడు, చాలా మంచివాని అంటున్నాడు సారు. ఈ సార్ మనం.
మనడు పంపాలి మా, నాకు పటాకులకు డబ్బులు ఏమా?